నేను డాక్టర్ అనుసూరి పద్మలత, తూర్పుగోదావరి జిల్లా వైద్య విభాగం జిల్లా అధ్యక్షురాలిని. ఈరోజు కోరుకొండ మహిమాన్విత క్షేత్రం, నవనారసింహ క్షేత్రాల్లో ఒకటైన ఈ కోరుకొండలో మరి మాఘమాసం అంటే శివకేశవులిద్దరికీ అత్యంత ప్రీతికరమైన మాఘమాసం, అందున ఆదివారం సూర్య భగవానుని కొలిచే రోజు. ఈ రోజున ఇక్కడ కోరుకొండ లక్ష్మీనరసింహ క్షేత్రం సన్నిధిలో శ్రీరంగనాథుని క్షేత్రము జీర్ణావస్థకు వస్తే దాని యొక్క పునర్నిర్మాణానికై శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి వారి అమృత హస్తాలతో మన నియోజకవర్గ ఎమ్మెల్యే ఎమ్మెల్యే మరియు తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు అంటే శ్రీ జక్కంపూడి రాజాబాబు గారి ఆధ్వర్యంలో ఈరోజు మరి పునర్నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. మంత్రి, మన బీసీ సంక్షేమ శాఖ మంత్రి శ్రీ చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారు కూడా ముఖ్యంగా పాల్గొన్నారు. మరి జక్కంపూడి విజయలక్ష్మి అక్కగారు ఎంతో భక్తి శ్రద్ధలతో వారు కూడా పాల్గొని మరి కోరుకొండ నియోజకవర్గం నుంచి కాకుండా జిల్లా నలుమూల నుంచి ఎంతో మంది భక్తులు ఉత్సాహంగా పాల్గొన్నారు. మరి ఇలాంటి మహిమాన్విత కార్యక్రమాన్ని, ఎందుకంటే కొత్త గుడి కట్టడం కంటే జీర్ణావస్థకు వచ్చిన గుడి అంటే శిథిలావస్థకు వచ్చిన గుడిని పునర్నిర్మాణం చేయడం అనేది వెయ్యి కొత్త గుళ్ళు కట్టినంత సమానం అని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. మరి అలాంటి మహోత్తరమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన మన ప్రియతమ ఎమ్మెల్యే జక్కంపూడి రాజాబాబు మరి ఇంకా ఎన్నో సంస్కరణలతో ముందుకు వెళ్తున్నారు. నియోజకవర్గంలో గుడులు రామాలయం అయితే ఏంటి, వేరైతే ఏంటి, వారి యొక్క నిర్మాణానికి, పోషణకి, అలాగే రెనోవేషన్కి కూడా వారు శాంక్షన్ చేసి ఆల్రెడీ ఉన్నారు. వీటన్నిటితో ఈ నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తున్న జక్కంపూడి రాజాబాబు గారికి నా ప్రత్యేక అభినందనలు తెలియచేస్తూ, ఆ శ్రీమన్నారాయణతో సమానమైన ఆ సూర్య భగవానుడి వారికి ఆరోగ్యాన్ని, అలాగే లక్ష్మీనారాయణ వారికి ఆనందాన్ని, విజయాన్ని కూడా ఇస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.